నమస్కారం. ఈ రోజు మనం బంగ్లాదేశ్ గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతం ఆ దేశం అక్షరాల అగ్నిగుండంలా మండిపోతోంది. ఇటీవల జరిగిన హింస దేశాన్ని ఒక తీవ్రమైన సంక్షోభంలోకి నెట్టేసింది. వీధులన్నీ అట్టుడికిపోతున్నాయి. అసలు భవిష్యత్తేంటనేది ఒక పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. ఈ విశ్లేషణలో ఈ అశాంతి వెనుక ఉన్న అసలు కారణాలేంటో లోతుగా చూద్దాం.
అల్లర్లు, దాడులు, హత్యలు, అసలు ఏమైంది అక్కడ? ఈ హింసాకాండంతా ఎక్కడ్నుంచి మొదలైంది? ఈ గందరగోళం యొక్క మూలాలను మనం అర్థం చేసుకోవాలంటే ఒకే ఒక్క సంఘటనతో మొదలుపెట్టాలి.
చూశారుగా, రాజధాని ఢాకాలో భవనాలకు నిప్పు, పెద్ద పెద్ద న్యూస్ పేపర్ ఆఫీసులు ధ్వంసం. అంతెందుకు, మండుతున్న భవనాల్లో జర్నలిస్టులు చిక్కుకుపోయారు. చివరికి ఒక హిందూ యువకుణ్ణి నడిరోడ్డుపై కొట్టి చంపారు. ఇదంతా చూస్తుంటే అకస్మాత్తుగా జరిగిపోయినట్టు అనిపిస్తుంది కదూ? కానీ కాదు. ఇదంతా ఒకే ఒక నిప్పురవ్వతో మొదలైంది. దేశవ్యాప్తంగా దావానలంలా వ్యాపించిన ఆ నిప్పురవ్వ ఏంటో ఇప్పుడు చూద్దాం. దేశవ్యాప్తంగా ఈ గందరగోళం మొదలవడానికి కారణం ఒకే ఒక్క వ్యక్తి మరణం. అతని పేరే షరీఫ్ ఉస్మాన్ హదీ.
మరి ఈ షరీఫ్ ఉస్మాన్ హదీ ఎవరు? అతను కేవలం ఒక కార్యకర్త మాత్రమే కాదు, అతను ఒక ఉద్యమానికి ముఖంలాంటివాడు. మీకు గుర్తుండే ఉంటుంది, మాజీ ప్రధాని షేక్ హసీనాని గద్దెదించిన ఆ పెద్ద విద్యార్థి ఉద్యమం. అందులో ఇతను చాలా కీలకమైన వ్యక్తి. దేశ రాజకీయ భవిష్యత్తునే మార్చిన ఆ ఉద్యమంలో ఒక ముఖ్య నాయకుడు. అందుకే అతని మరణం అంత పెద్ద ప్రకంపనలు సృష్టించింది.
అసలు ఏం జరిగిందంటే, గతవారం ఢాకాలో కొంతమంది ముసుగు వేసుకున్న వ్యక్తులు హదిపై కాల్పులు జరిపారు. ఆ తర్వాత కొన్ని రోజులు చావుతో పోరాడి సింగపూర్ హాస్పిటల్లో చనిపోయాడు. ఆ వార్త బయటకొచ్చిన కొన్ని గంటల్లోనే బంగ్లాదేశ్ మొత్తం అగ్నిగుండంలా మారిపోయింది. అతని మరణం ప్రజల బాధని ఆవేశంగా మార్చేసింది. అదే హింసకు దారితీసింది.
అయితే ఈ హింస కేవలం వీధుల్లో నిరసనలతో ఆగిపోలేదు. అది రెండు చాలా భయంకరమైన రూపాలు తీసుకుంది. ఒకటి ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభం అంటారు కదా, ఆ మీడియాపై దాడి. మరొకటి దేశంలోని మైనారిటీల మీద జరిగిన దాడి.
నిరసనకారులు నేరుగా దేశంలోని పెద్ద పెద్ద వార్తాపత్రికలైన Prothom Alo, the Daily Star ఆఫీసుల మీద పడ్డారు. భవనాల్ని పగలగొట్టి నిప్పు పెట్టేశారు. ఎంత దారుణమంటే, the daily star వాళ్లు తమ చరిత్రలోనే మొదటిసారిగా పేపర్ ప్రింటింగ్ ఆపేయాల్సొచ్చింది. ఇది పత్రికా స్వేచ్ఛ మీదే కాదు, భిన్నాభిప్రాయాల మీదే జరిగిన దాడి అని వాళ్ళంటున్నారు.
ఆ మంటల్లో చిక్కుకున్న జర్నలిస్టుల పరిస్థితి ఎంత భయానకంగా ఉందో చూడండి. డైలీ స్టార్ రిపోర్టర్ జైమా ఇస్లాం ఫేస్బుక్లో ఇలా పోస్ట్ చేసింది: నాకు ఊపిరాడట్లేదు, అంతా పొగ, నేను లోపలే ఉన్నాను, మీరు నన్ను చంపేస్తున్నారు. ఈ మాటలు వింటుంటేనే పరిస్థితి తీవ్రత అర్థమవుతుంది.
ఒకవైపు మీడియా మీద దాడులు జరుగుతుంటే, మరోవైపు ఈ అల్లర్లు దేశంలో లోతుగా పాతుకుపోయిన మతపరమైన ఉద్రిక్తతలను కూడా బయటకు తెచ్చాయి. దాని ఫలితమే ఒక భయంకరమైన గుంపు హింస.
ఈ గుంపు హింసకు బలైపోయిన వ్యక్తి పేరు Dipu Chandra Das. Mymensingh జిల్లాలో ఒక గార్మెంట్ ఫ్యాక్టరీలో పనిచేసే ఒక సాధారణ హిందూ యువకుడు. అసలు ఏం చేశారంటే, మొదట ఒక గుంపు అతని మీద దైవదూషణ చేశాడని ఆరోపించింది. అంతే, అతన్ని పట్టుకొని విచక్షణారహితంగా కొట్టి చంపేశారు. అంతటితో ఆగకుండా అతని శరీరాన్ని ఒక చెట్టుకు కట్టేసి అందరూ చూస్తుండగానే నిప్పంటించారు. ఆలోచించండి, ఎంత దారుణమో! సహజంగానే ఈ దారుణాలు దేశాన్ని కుదిపేశాయి. దేశీయంగా, అంతర్జాతీయంగా చాలా సంస్థలు ఈ హింసపై తీవ్రంగా స్పందించాయి. వెంటనే బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వం ఒక ప్రకటన ఇచ్చింది. మైమెన్సింగ్లో హిందూ యువకుడి హత్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కొత్త బంగ్లాదేశ్లో ఇలాంటి హింసకు అస్సలు చోటు లేదు. ఈ నేరానికి పాల్పడిన వాళ్లని ఖచ్చితంగా శిక్షిస్తాం అని వాళ్లు చెప్పారు. ఈ విషయం అంతర్జాతీయంగా కూడా పెద్ద దుమారం రేపింది. జర్నలిస్టుల రక్షణ కమిటీ ఏమో జర్నలిస్టుల భద్రత గురించి ఆందోళన వ్యక్తం చేసింది. మరోవైపు మన పొరుగు దేశమైన భారతదేశం కూడా మైనారిటీలు, మీడియా గ్రూపుల మీద దాడులు ఒక పద్ధతి ప్రకారం జరుగుతున్నాయని, పరిస్థితి చాలా సంక్లిష్టంగా ఉందని చెప్పింది. చూశారుగా, ఇలాంటి సంక్లిష్టమైన అంతర్జాతీయ విషయాలను సులభంగా అర్థం చేసుకోవాలంటే మాతో టచ్లో ఉండండి. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేసుకోండి, ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సరే, ఒక రాజకీయ నాయకుడి హత్య, దానివల్ల పత్రికా స్వేచ్ఛపై దాడి, ఆ తర్వాత మతపరమైన హింస, ఇవన్నీ చూశాక బంగ్లాదేశ్ భవిష్యత్తేంటి అనే కొన్ని కీలకమైన ప్రశ్నలు మన ముందుకొస్తున్నాయి. ఒక్కసారి మొత్తం రివైండ్ చేస్తే, ఒక రాజకీయ నాయకుడి మరణం నిరసనలకు దారితీసింది. ఆ కోపం కాస్త మీడియా మీద దాడులుగా మారింది. అదే సమయంలో సమాజంలో దాగి ఉన్న మతపరమైన ఉద్రిక్తతలు కూడా బయటపడి ఒక దారుణమైన హత్యకు కారణమయ్యాయి. ప్రభుత్వం న్యాయం చేస్తామని చెప్తోంది, కానీ దేశంలో పరిస్థితి మాత్రం చాలా సున్నితంగా ఉంది. ప్రభుత్వమైతే హింసను ఖండించింది, న్యాయం చేస్తామని హామీ ఇచ్చింది. కానీ అసలైన ప్రశ్న ఏంటంటే, ఈ కొత్త బంగ్లాదేశ్ నిజంగా న్యాయాన్ని నిలబెట్టగలదా? తన పౌరులందర్నీ వాళ్ల మతం, అభిప్రాయాలతో సంబంధం లేకుండా రక్షించగలదా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానం మీదే ఆ దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఈ విశ్లేషణలో మాతోపాటు ప్రయాణించినందుకు ధన్యవాదాలు.